M four T V news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం Tulasi charitra ముప్పై ఏడవ భాగం ముప్పై ఏడవ భాగం తెలుసుకుందాం. ముందుగా గణేశ్వర ప్రార్థన. శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో విష్ణవే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు Tulasi charitra మనం ముప్పై ఏడో భాగం ముప్పై ఏడో భాగం తెలుసుకుందాం. తులసిమాల. ఈ తులసిమాలని ధరించడం వల్ల కలిగేటువంటి ప్రయోజనం గురించి తెలుసుకుందాం. ఈ తులసి కాష్టమాలను భక్తిపూర్వకంగా నాకు నివేదించి తరువాత ప్రసాదంగా తలిచి దాన్ని ధరించిన వారి యొక్క సమస్త పాపాలు కూడా నశిస్తాయి. వారిపైన నేను ఎప్పుడూ కూడా ప్రసన్నంగా ఉంటాను అని చెప్పేసి విష్ణు భగవానుడు స్వయంగా చెప్పాడు. ఎవరైతే తులసిమాల ధరిస్తారో వాళ్ళకి సమస్త పాపాలు కూడా నశిస్తాయి అని చెప్పేసి విష్ణువు స్వయంగా చెప్పాడు. అందుకని తులసిమాల ధరించాలి. ఈ తులసి వనం తులసి వనాన్ని పెంచేవాడు యమధర్మరాజుని ఎప్పుడూ చూడ్డు. తులసి వనాన్ని పెంచేటువంటి వాడు ఎప్పుడూ కూడా యమధర్మరాజుని చూడ్డు, అంటే నరకానికి వెళ్ళడు. కార్తీక మాసంలో మర్చిపోకుండా హారతి, ప్రదక్షిణ, స్తుతి మరియు అన్ని విధాలైనటువంటి సేవలు కూడా ఈ తులసి మొక్కకి చేయాలి కార్తీక మాసంలో. కార్తీక మాసంలో వ్యక్తి తప్పనిసరిగా ఈ తులసిని నాటడం, తులసి మొక్కను దానం చేయడం, అలాగే తులసి మొక్కల్ని ఎవరికైనా దానం చేసినా సరే ఇలాంటి దానం చేయడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. ఆ విధంగా చేస్తే కనుక మనసులో భగవంతునిపై కనుక భక్తి వికసిస్తుంది. కార్తీక మాసంలో దామోదరుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు తులసి సేవను హృదయపూర్వకంగా స్వీకరించాలి. ఎందుకంటే అతని హృదయం శీఘ్రంగా భగవంతుని ప్రేమకు అనుకూలమవుతుంది.
విష్ణువు మనకి తొందరగా ప్రసన్నం కావాలి అన్నంటే మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే తులసిని ప్రసన్నం చేసుకుంటే విష్ణువు మనకి తొందరగా ప్రసన్నం అవుతాడు. అందుకని కార్తీక మాసంలో తులసి మొక్క దగ్గర ప్రతి ఒక్కళ్ళు కూడా దీపారాధన చేసి పూజ చేస్తారు. ఈ తులసి కాష్టం లేదా తులసి పచ్చడి దళం లేదా ఎండిపోయిన దళం ఎవరింట్లో ఉంటుందో వారి ఇంట్లో కలియుగ పాపం ప్రవేశించదు. ఈ తులసి మొక్క కనుక ఎవరింట్లో ఉంటుందో, అలాగే ఎండిపోయినటువంటి ఈ తులసి కొమ్మలను కూడా చాలామంది తెచ్చి జాగ్రత్త పెడుతుంటారు. అది ఎవరైతే ఆ తులసి కాష్టం కానీ అలా తులసి మొక్క కానీ ఎవరింట్లో అయితే ఉంటుందో వాళ్ళ ఇంట్లో ఈ కలియుగంలో ఉన్నటువంటి పాపం ఏది కూడా వాళ్ళకే రాదు, అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. అందుకని తులసి మొక్కని మనం తప్పనిసరిగా ప్రతి ఇంట్లోనూ కూడా పెంచాలి. అలాగే ఒక్కొక్కసారి ఎండిపోయినటువంటి ఈ తులసి మొక్క ఉన్నట్లయితే మొక్కలు ఉన్నట్లయితే వాటిని జాగ్రత్తగా తెచ్చి ఇంట్లో మూల పెట్టి ఉంచండి. అలా ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లో ఆ విష్ణువు మూర్తి శాశ్వత నివాసం చేస్తారు, వాళ్ళ కోరికలన్నీ నెరవేరుతాయి. అందుకని మీకు లభ్యమైతే ఆ తులసి ఎండిపోయినటువంటి తులసి కాష్టాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా తులసి మొక్కనే నాటండి, ఇంట్లో ఉంచండి. మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్.